గట్టిగా మాట్లాడు.
నిన్న బండి సంజయ్ గారు తన అహంకారపూరితమైనటువంటి మాటలు ఎట్లయితే మాట్లాడిండో దాటిని ఉపసంహరించుకోవాలి, క్షమాపణ చెప్పాలి. పొన్నం ప్రభాకర్ గారు, నువ్వు తల్లికి పుట్టినవా అన్నటువంటి మాటను ఉపసంహరించుకొని క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా బండి సంజయ్ మతాన్ని రెచ్చగొట్టడం, మరి పార్టీలను రెచ్చగొట్టడం, మరి ఇంకా ముందు ఉద్యమాలు చేసినటువంటి తెలంగాణ సాధించినటువంటి ఒక మహనీయుణ్ణి మరి ఇలా పొన్నం ప్రభాకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది దురదృష్టమైనటువంటి విషయం. వాటిని ఇట్లా ఉపసంహరించుకోకపోతే ఈరోజు నీ ప్రోగ్రాంలు ఎక్కడున్నాయో అక్కడ మా వాళ్ళు ఎట్లయితే మరి కోడిగుడ్లతోటి తమతో దాడి చేసిర్రో మరి మేము కూడా భౌతిక దాడులు చేసే పరిస్థితి ఏర్పడుతుంది. నువ్వు ఒక ఎంపీగా ఉండి ఇట్లాంటి వ్యాఖ్యలు చేయటము సరైనది కాదు. నువ్వు క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నావు. ఎప్పుడూ మతాన్ని రెచ్చగొట్టడం, మరి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల మీద అనుచిత వ్యాఖ్యలు చేయటం నీకు అలవాటు అయిపోయింది. నీవు పూర్తిగా చదువురానటువంటి వ్యక్తిగా ఇవాళ పూర్తి నీకు ఇవాళ ఎక్కడైనా కూడా కనబడుతూ ఉన్నది. 5 సంవత్సరాలు ఇక్కడ ఎంపీగా ఉండి ఏం పీకలేదు నువ్వు. కానీ మరి పోరాటం చేసి తెలంగాణ సాధించినటువంటి ఒక పొన్నం ప్రభాకర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది దురదృష్టకరం. నువ్వు ఎంపీగా ఉండేటువంటి అర్హత లేనటువంటి వ్యక్తివి, ఒక కౌన్సిలర్ అయినటువంటి వానివి నువ్వు ఇవాళ ఎంపీగా పోవటం వలన నువ్వు ఏం మాట్లాడాలో దోయక మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడ్డది. నీ వాక్యాలను వెనుకకు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.